Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రీ vinayakachavithi శుభాకాంక్షలు.
ఫస్ట్ మార్నింగ్ లెగిసిన వెంటనే ఇంకా ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా గుమ్మం బయట ఆహ్, ఒకసారి క్లీన్ చేసేసుకుని మాప్ అదంతా కూడా పెట్టుకుని ముగ్గు అదంతా కూడా పెట్టేసుకున్నానండి. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంకా స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా బాల్కనీలోకి అయితే వచ్చేసాను. ఎండ అదంతా కూడా ఈరోజు అయితే మంచిగా అయితే ఉన్నదండి. సో ఇంకా బాల్కనీలో మొక్కలు అవన్నీ కూడా ఎలా ఉన్నాయో అవన్నీ కూడా నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. ఈ మొక్కలు అవన్నీ కూడా నేను ముందు రోజే ఇంకా నాటడం అయితే జరిగిందండి. ఎలా నాటాను, పాటింగ్ మిక్స్ అదంతా కూడా ఎలా ప్రిపేర్ చేసి మొక్కలు అవన్నీ కూడా కుండీల్లో పెట్టుకున్నాను అవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా అయితే ప్రీవియస్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఎవరైనా సరే ఆ యొక్క వ్లాగ్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇంకా పండగ అనగానే బోల్డ్ పనులు అయితే ఉంటాయి కదండి. ఎంత మనం ముందు రోజు కొన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నా సరే పండుగ రోజు అయితే ఆబ్వియస్లీ పనులు అవన్నీ కూడా బాగానే ఉంటాయి. ముందుగా అయితే దేవుడి దగ్గర అరేంజ్మెంట్స్, అలాగే ఇంకా వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో వాటిలన్నిటికీ కూడా ముందు స్టవ్తోనే పని కదండి. సో ముందు రోజు నైటే స్టవ్ అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని అయితే పెట్టేసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే స్టవ్ ఇంకా గంధం కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నానండి. సో ఇదేనమాట మార్నింగ్ లెగిసిన తర్వాత నేను ముగ్గు అదంతా కూడా వేసుకున్నాను అన్నాను కదా, అదేనమాట ఈ ముగ్గు. సింపులే, బట్ నాకు ముగ్గులు అంటే రోజు రెగ్యులర్గా సింపుల్ ముగ్గే వేసేసుకుంటూ ఉంటానండి. ఇది కూడా సింపుల్ ముగ్గే కానీ బట్ ముగ్గు పెట్టేటప్పుడు సడన్గా ఐడియా రాదనమాట. యూట్యూబ్లోనే సింపుల్ డిజైన్స్ రంగోలీ అని కొట్టేటప్పటికి కొన్ని డిజైన్స్ అయితే వచ్చినాయి. అందులో ఇది సింపుల్గా అనిపించి ఇదైతే వేసేసాను. అండ్ ఇక్కడ ఇంటి గుమ్మం బయట కూడా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ లాంటివి అయితే పెట్టుకున్నానండి. వాటికి కూడా ఇంకా మార్నింగ్ లెగిసిన తర్వాతే వాటరింగ్ అదంతా కూడా చేసేసాను. అండ్ ముందు రోజు లైక్ పత్రి, పువ్వులు, వినాయకుడు అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళినప్పుడు కూడా చక్కగా ఎండ అదంతా కూడా ఉన్నది. లక్కీగా ఈ వినాయక చవితి రోజు కూడా ఎండ అదంతా కూడా మంచిగానే ఉన్నదండి. ఇంకా స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకుని కుంకుమ గంధం బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను కదా. సో స్టవ్ అదంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయితే నాకు పండుగల టైంలో పాలనేది స్టవ్ మీద పెట్టాలనిపిస్తూ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి ముందుగా అయితే పాలు అవన్నీ కూడా కాచేస్తున్నాను. సో ఈ రోజు అయితే వినాయకుడికి ఒక ఆరు రకాలు నైవేద్యాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేశానండి. బేసికల్లీ ఏంటంటే ఐదు రకాలే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఒకటైతే ఎక్స్ట్రాగా అయితే వచ్చేసింది. సో ముందుగా అయితే ఇక్కడ బియ్యం రవ్వతో కుడుములు అవన్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. సో రవ్వ అయితే ఒకటిన్నర గ్లాస్ అయితే తీసుకున్నారండి. అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ అనేది ఇంకా ఈ యొక్క మూకుడులో వేసేసుకుని అందులో కొంచెం సాల్ట్, జీలకర్ర, శనగపప్పు, అలాగే కొంచెం నెయ్యి అదంతా కూడా, ఇది ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి ఇలా బ్లాక్లో అయితే ఉన్నది, అదైతే వేసేసాను.
అది మంచిగా బాయిలింగ్ అదంతా కూడా వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇంక ఈలోగా ఏంటంటే మా పాపకి ఈరోజు హాలిడే పండగ కాబట్టి సో ఇంకా తనైతే స్నానం అదంతా కూడా చేసేసింది. చిన్నపిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది కదండి. సో తనకైతే బ్రేక్ఫాస్ట్ ఈరోజు అయితే ఆ దోశ అదంతా కూడా వేసేస్తున్నాను. ఈ దోశ బ్యాటర్ అదంతా కూడా నేను ముందు రోజు గ్రైండ్ చేసి పెట్టుకున్నదేనండి. ఈసారి దోశ బ్యాటర్లో కొన్ని అటుకులు అవన్నీ కూడా వేసుకుని గ్రైండ్ చేయడం మూలన మంచి స్పాంజీగా ప్లఫీ ప్లఫీగా అయితే ఈరోజు దోశలు అవన్నీ కూడా వచ్చినాయి. ఒక రెండు దోశలు మీడియం సైజ్ అయితే వేసేసి ఇంకా నైన్కాకి అయితే ఇచ్చేసాను. తను ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంకా తినేస్తుంది. ఇంకా పూజ అదంతా కూడా చేసుకునేటప్పుడు ఇబ్బంది అయితే పెట్టకుండా ఉంటుంది. ఇంకా నేను మా వారు అయితే పూజ అయ్యేంత వరకు ఇంకా ఉపవాసం ఉందామని చెప్పేసి అనుకున్నామండి. అండ్ ఇక్కడ అయితే ఇంకా చూసారు కదా, వాటర్ అదంతా కూడా మంచిగా అయితే బాయిల్ అయిపోయింది. సో నేను తీసుకున్న ఆ యొక్క బియ్యం రవ్వ అదంతా కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మంచిగా కుతకుతలాడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం మూత అదంతా కూడా పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుని ఆ వాటర్ అదంతా కూడా ఎగిరిపోయేంత వరకు మనం ఉంచేసుకున్నాం అనుకోండి. ఆ తర్వాత ఆ రవ్వ అదంతా కూడా ఉడికిపోతుంది. ఆ తర్వాత మనం బాల్స్లో అయితే చుట్టేసుకుని చక్కగా అయితే మనం స్టీమర్లో అయితే పెట్టుకుని స్టీమ్ అదంతా కూడా చేసేసుకోవచ్చు. అండ్ ఈలోగా అయితే నైవేద్యానికి ఇంకా నాకు కొబ్బరి కావాలంటే మా వారైతే కొబ్బరి అదంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారు. అదైతే మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం కొబ్బరి కూరలు అయితే తయారు చేసేసుకోవాలి. చూసారు కదా, కుడుములు అవన్నీ కూడా ఇలా రెడీ అయిపోయినాయి. అవన్నీ కూడా వేడిగా ఉండేటప్పుడే ఇలాగ చేత్తో ఉండల్లా అయితే చుట్టేసుకుని ఇడ్లీ రేకుల్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ దీంతో పాటు మోదక్ అవన్నీ కూడా చేసుకుని ఇంకా స్టీమ్ పెట్టాలండి. సో మోదక్కి బియ్యం అదంతా కూడా పిండి బియ్యం పిండి ఉంటుంది కదా, అదంతా కూడా ఉక్క పెట్టేసుకున్నాను. మోదక్ లోపల కొబ్బరి బెల్లం అదంతా కూడా స్టఫింగ్ పెడదామని చెప్పేసి ఆ ప్రిపరేషన్ అదంతా కూడా చేస్తున్నాను. అండ్ ఇదన్నమాట. సో ఒక పావు గ్లాస్ దాకా కొబ్బరి వేసాను. అదే గ్లాస్ రేషియోలో అయితే బెల్లం అదంతా కూడా వేసుకుని మోదక్ లోపల స్టఫింగ్ రెడీ చేసేసాను. మోదక్ కూడా ఇంకా రెడీ చేసేసి ఆ కుడుములు బియ్యం రవ్వతో చేసిన కుడుములు మోదక అవన్నీ కూడా ఇడ్లీ రేకుల్లో పెట్టేసి స్టీమ్ అయితే చేసేస్తున్నాను. సైమంటేనియస్గా ఇక్కడ అయితే పాల తాలికలు అలాగే బెల్లం తాలికలు అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మేము బియ్యం పిండితోనే తయారు చేస్తూ ఉంటాం. బియ్యం పిండి అదంతా కూడా ఉక్కబెట్టేసి ఇలా పావుల్లో అయితే చేసి బెల్లంతోని చేస్తూ ఉంటాం. అలాగే పాలతో కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఇదైతే బెల్లం తాలికలు అనమాట. ఇందులో కొంచెం కొబ్బరి కూడా వేస్తాం లాస్ట్ అండ్ ఫైనల్గా. ఇదైతే కంప్లీట్గా వాటర్తోనే చేస్తూ ఉంటామండి. పాల తాలికల్లో అయితే ఇంకా కొంచెం షుగర్ అదంతా కూడా వేస్ట్ చేస్తాము. ఇదైతే పాల తాలికలు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం ఎలాచీ పౌడర్ అదంతా కూడా వేసేస్తే పాల తాలికలు కూడా రెడీ అయిపోయినాయి. సో మొత్తానికి తయారు చేసిన నైవేద్యాలు అవన్నీ కూడా ఇంకా ఇక్కడైతే ఒక ప్లేట్లో సిద్ధం చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. అలాగే పళ్ళు అవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని అయితే పెట్టేసుకున్నానండి. చెప్పాను కదా, ఈసారి ఏంటంటే ఐదు నైవేద్యాలు చేస్తాను, ఆరో నైవేద్యం వచ్చిందని చెప్పేసి ఇలాగా కుడుములు అవన్నీ కూడా ప్రిపేర్ చేసినప్పుడు మోదక్ ప్రిపేర్ చేశాను కదా, ఆ మోదక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే ఆ కొబ్బరి బెల్లం అదంతా కూడా ప్రిపేర్ చేసింది కూడా కొంచెం స్టఫింగ్ ఉండిపోయిందనమాట. సో అది కూడా కొబ్బరి లౌజుల్లో అయితే చేసేసి ఇంకా దేవుడి ముందు అయితే పెట్టేశాను.
అండ్ ఇక్కడ అయితే ఇంకా చక్కగా పూజా మందిరం అదంతా కూడా ఇలాగా మంచిగా అలంకరించుకున్నానండి. సో ఇక్కడ నేను మెయిన్గా పెట్టిన వినాయకుడు అదంతా కూడా లాస్ట్ వీడియోలో నాకు గ్రీన్ గణేష బిగ్ ఎఫ్ఎం వాళ్ళు ఇచ్చారని చెప్పేసి అన్నాను కదా, ఆ గణేషుడిని అయితే పెట్టాను. ఇంకా అటు ఇటు ఉన్న వినాయకుళ్ళు అయితే మా ఇంటి దగ్గరలో ఉండే వార్డ్ ఆఫీస్ దగ్గర అయితే డిస్ట్రిబ్యూట్ చేసిన వినాయకుడిని కూడా అటు ఇటు అయితే ప్రతిమలు పెట్టుకుని ఇంకా పూజ అదంతా కూడా ఇంకా చేసుకుంటున్నానండి. ముందుగా దీపారాధన అదంతా కూడా వెలిగించి ఇంకా ఇక్కడైతే ధూపం ఇస్తున్నాను. సో పూజ అదంతా కూడా మీరు ఏ విధంగా చేసుకున్నారండి? సో నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మొత్తం అయితే ఇక్కడ మూడు ప్రతిమలు అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా ఇలా మట్టి విగ్రహాలు అయితే మూడు ప్రతిమలు అయితే పెట్టుకుని చేసుకున్నది అయితే లేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా వినాయకుడిని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండాలనిపిస్తూ ఉన్నది. ఎలాగో ఇంకా ఏ పూజకైనా సరే మనం పసుపుతో చేసిన వినాయకుడు అయితే కంపల్సరీ పెడుతూ ఉంటాం కదా. సో పసుపు వినాయకుడిని పెట్టాను, అలాగే ఇంకా వెండి వినాయకుడిని, అండ్ దాంతోపాటు జర్మన్ సిల్వర్లో ఉండే వినాయకుడిని. నా దగ్గర చాలా వినాయకుడి విగ్రహాలు అవన్నీ కూడా ఉంటాయండి ఇంట్లోని. సో అవన్నీ కూడా ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టుకుని పూజ అదంతా కూడా ఇంకా మొదలు పెట్టాను. చూస్తున్నారు కదా, వినాయకుడు మెడలో ఆ యొక్క ముత్యాల హారము, అలాగే గంధం కుంకుమ బొట్లు అవన్నీ కూడా వినాయకుడికి పెట్టి ఆ పువ్వులతో అలంకరించేటప్పటికి చాలా మంచిగా అయితే అనిపించిందండి. అండ్ ఇక్కడైతే పూజ అదంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
శ్రీ వినాయక వ్రతకల్పము. ముందుగా గంధము కుంకుమ బొట్టుగా ధరించి దీపారాధన నమస్కారం చేసి ప్రార్థించుకోవలెను. అష్టోత్తర శతనామావళి. ప్రతి నామకు ముందు ఓం ను చివర నమః కలిపి చదవవలెను.
మాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణాధిపతాయ నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబరాయ నమః. ఓం హస్వగీవాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః.
శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం పరాజితే నమః. ఓం మహాబలాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావ ఓం భావగమ్యాయ నమః. ఓం భవాత్మజాయ నమః. రూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జయే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం సఖ్యే నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజైనే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం మహాగణాధిపతే నమః. శ్రీ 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 వరసిద్ధి వినాయకాయ నమః. నైని జై బోలో గణేష్ మహారాజ్కి జై. చెప్పు జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజుకి
జై.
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 దండం పెట్టుకో.
వినాయక వ్రత కథ ప్రారంభం. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో అంటే కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడే ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసుర పరమశివుని లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి పొట్టచీల్చి శివుణ్ణి పరిగ్రహించాడు. అంతటా ఆ గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణు శివ ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు ఆర్ద్రమయ్యింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకున్న వారి శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కున పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుణ్ణి గజముఖం గలవాణ్ణని, గజాసురుణ్ణని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతీ తనయుణ్ణి అల్లారముద్దుగా పెంచుతున్నది.
సో కథ అదంతా కూడా చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తయారు చేసినటువంటి నైవేద్యాలు అలాగే పళ్ళు అవన్నీ కూడా వినాయకుడి ముందు అయితే పెట్టుకున్నానండి. అండ్ ఈరోజు నేను వినాయకుడు ప్రతిమ అదంతా కూడా మధ్యలోది మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రతిమ బిగ్ ఎఫ్ఎం వాళ్ళు ఇచ్చారండి. సో ఇదైతే మనం పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడు రోజులు ఉంచుకుందామా ఐదు రోజులు ఉంచుకుందామా అదంతా కూడా మన ఇష్టమే. ఆ పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడో రోజు ఐదో రోజు ఇంకా బయట విగ్రహాల దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాం కదా. సో మన వినాయకుడికి కూడా పూజలు అదంతా కూడా జరుగుతూ ఉంటాయని చెప్పేసి సో వాళ్ళే నిమజ్జనం అదంతా కూడా చేస్తారని చెప్పి ఇస్తూ ఉంటాం కదండి. ఇదైతే మనం ఇంట్లోనే నిమజ్జనం అదంతా కూడా చేసుకోవచ్చు. ఇదైతే బిగ్ ఎఫ్ఎం వాళ్ళైతే నాకు మార్కెట్కి వెళ్ళినప్పుడైతే అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తే అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నాను. సో ఆ యొక్క మెయిన్ వినాయకుడికి ఒక కోకోపిట్ బాస్కెట్ లాంటిది అయితే ఇచ్చారు. ఆ బాస్కెట్లో అయితే ఒక విత్తనాన్ని కూడా పెట్టారండి. సో మనం ఎప్పుడైతే వినాయకుడిని నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నామో ఈ వినాయకుడిని తీసుకుని వెళ్ళి ఒక బకెట్ నీళ్ళల్లో చక్కగా ఇంకా మనం నిమజ్జనం అదంతా కూడా చేసేసి ఆ కోకోపిట్ అలాగే విత్తనం అదంతా కూడా వాటర్లో వేసేసుకుని అది కొంచెం నెమ్మదిగా లూజ్ అయిన తర్వాత ఆ మట్టి అదంతా కూడా కోకోపిట్ దాంట్లో వేసేస్తే ఆ దాని ద్వారా మొక్క అదంతా కూడా వస్తుంది. మనం వినాయకుడు పూజ చేసిన వినాయకుడు కూడా మనతోనే ఉంటారని చెప్పేసి ఆ విధంగా అయితే వాళ్ళు ఇలాంటి వినాయకులను అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఇంకా అదంతా కూడా పెట్టుకున్నానండి. సో ఇంకా నిమజ్జనం అదంతా కూడా ఇంకా ఇంట్లోనే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఇంకా ఈ యొక్క పత్ర అదంతా కూడా ఉంటుంది కదా, పత్ర అదంతా కూడా ఇలా పాలవిల్లు పైన అయితే పెట్టుకున్నానండి. ఇంకా కథ అదంతా కూడా చదివేసిన తర్వాత ఇంకా వినాయకుడి మీద కొన్ని అక్షంతలు అలాగే మన తలపైన కూడా కొన్ని అక్షంతలు అవన్నీ కూడా వేసుకోవాలి కదా. సో అవన్నీ కూడా వేసుకుని చక్కగా ఇంకా బ్లెస్సింగ్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నాము. మంచిగా అయితే దండం పెట్టుకొని ఆయనకాన్ని ఇక్కడైతే చెప్తున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం వినాయక చవితికి అయితే నా చిన్నప్పటి నుంచి ఇదైతే అలవాటండి. మనం చదువుకునే బుక్స్కి కానీ ఎవరైనా సరే వర్క్ చేస్తునేటప్పుడు వాళ్ళ పనికి మెయిన్ ఏదైతే వస్తువు ఉంటుందో ఆ వస్తువులు అవన్నీ కూడా ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టుకోవడం అయితే మేము చేస్తూ ఉంటాము. సో అదే ప్రతి సంవత్సరం కూడా వినాయకుడి దగ్గర అయితే పెట్టుకుంటూ ఉంటాము. సో నాయనకని బుక్ తెచ్చుకోమన్నాను. అలాగే ఇంకా మా హస్బెండ్ ల్యాప్టాప్ అవన్నీ కూడా ఇంక ఇలా కుంకుమ గంధం బొట్లు అవన్నీ కూడా పెట్టి వినాయకుడి ముందు అయితే పెట్టడం అదంతా కూడా జరిగిందండి. ఇంతకీ నేను షార్ట్ వీడియో వినాయక చవితి రోజు పెట్టినప్పుడు నేను వినాయకుడి పైన నేను పెట్టిన పాలవిల్లు అదంతా కూడా చాలామంది అడిగారు. సో ఇదైతే సిల్వర్ పాలవిల్లేనండి, టూ కేజెస్ అనమాట వెయిట్. అది నీట్గా కొంచెం డీటెయిల్గా అయితే చూపించండి అని చెప్పేసి అన్నారు. సో ఇంకా ఇదేంటంటే ఫ్రంట్ ఇలాగా కొంచెం సూర్యుడు చంద్రుడు మధ్యలో వినాయకుడు అదంతా కూడా డిజైన్ వస్తూ ఉంటుంది. నాలుగు వైపులు నాలుగు రకాల డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఒక వైపు ఏమో దశావతారాలు, ఇంకో వైపు ఏమో అష్టలక్ష్ములు, ఇంకో వైపు ఏంటంటే ఓం స్వస్తిక్ అవన్నీ కూడా రాసి అయితే ఉంటాయన్నమాట. సో ఇదంతా కూడా నేను జాయ్ ఆలుక్కాస్లో అయితే ఇంకా ఆర్డర్ బేస్డ్ అయితే చేయించుకున్నానండి. సో ఇదైతే అత్తయ్య గారు అయితే మాకు చేయించి ఇచ్చారనమాట. సో విజయవాడ జాయ్ ఆలుక్కాస్లో అయితే ఇంకా చేయించారు. సో ఇంకా అదనమాట. సో పాలవిల్లు గురించి అయితే. సో ఇంకా పాలవిల్లు చాలామంది ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా. సో నాకు ఆల్రెడీ ఈ వెండి పాలవిల్లుకి ఫ్రూట్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా పళ్ళెంలో అయితే ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉంటానండి. సో నా దగ్గర అయితే ఇత్తడి పాలవిల్లు కూడా ఉన్నది, కానీ వెండి పాలవిల్లు అదంతా కూడా ఇంకా అత్తయ్య గారు చేయించి ఇచ్చిన తర్వాత నేనైతే ప్రతి సంవత్సరం ఈ వెండి పాలవిల్లే వినాయక చవితికి అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఈ పాలవిల్లు అదంతా కూడా నేను వరలక్ష్మీదేవి వ్రతం కూడా పెట్టుకోవచ్చు, కానీ బట్ నాకు కట్టడానికి సరిగ్గా ప్రాపర్గా ఉండదని చెప్పేసి నేను వినాయక చవితి అప్పుడే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి ఈ విధంగా అయితే. సో ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ ప్రిపేర్ చేసిన నైవేద్యాలు అవన్నీ కూడా కొంచెం కొంచెంగా అయితే తినేసి ఇంకా ఇప్పుడు నేను మా వారు నయనిక ముగ్గురం కలిసి మూవీకి అయితే వెళ్తున్నాము. టైం అయితే వన్ థర్టీ ఆ టైం అయితే అయిందండి. సో మమ్మీ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి ఫోన్ అదంతా కూడా చేసి విషెస్ అవన్నీ కూడా చెప్పేసాము. అండ్ ఇప్పుడైతే మూవీకి అయితే బయలుదేరుతున్నాం. బయట వెదర్ అదంతా కూడా మంచిగానే ఉన్నది, వర్షం అయితే ఏమీ లేదు. అలాగని ఓ ఎండగా కూడా లేదండి, చక్కగా మోడరేట్గా అయితే ఉన్నది. సో ఈరోజు యాక్చువల్లీ ఫస్ట్ శారీ అదంతా కూడా కట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఈ నైవేద్యాలు అలాగే దేవుడి దగ్గర అరేంజ్మెంట్స్, పూజ, డెకరేషన్ అవన్నీ కూడా చేసుకునేటప్పటికల్లా ఇంకా ఎందుకులే డ్రెస్ వేసేసుకుందాం అని చెప్పేసి డ్రెస్ అదంతా కూడా వేసేసాను. ఇందాక చూసారా నయనిక లంగా జాకెట్లో అయితే ఉన్నది. ఇంకా పూజ కంప్లీట్ అయిందో లేదో ఇంకొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసాను. ఇంక ఇమీడియట్గా ఇంక డ్రెస్ మార్చే డ్రెస్ మార్చే అంటే సినిమాకే కదా అని చెప్పేసి ఇంకా ఆ కాటన్ ఫ్రాక్ అయితే వేసేసానండి. మూవీ అనేది టూ ఫిఫ్టీన్కి అనమాట. ఇదే థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ కాదు మూవీ అనండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి కంపల్సరీగా ఈ మూవీకి అయితే తీసుకుని వెళ్ళండి. చిన్న పిల్లలకు సంబంధించిన స్టోరీ అయితే ఉంటుందన్నమాట. సో యాక్టర్స్ నివేతా థామస్ మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈయన అయితే కొంచెం హీరో అయితే నాకు కొంచెం కొత్తగా అయితే అనిపించింది, బట్ యాక్షన్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ మూవీ కూడా చాలా బాగుందండి. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా అయితే చూస్తూ ఉంటారు. సో మూవీ అదంతా కూడా చూసి ఇంకా అక్కడి నుంచి డీమార్ట్కి అయితే వచ్చామండి. సో డీమార్ట్కి వచ్చిన తర్వాత నయనికకి స్కూల్కి స్నాక్స్ అవన్నీ కూడా అయిపోయినాయి. కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పి డీమార్ట్కి వెళ్ళి ఆ స్నాక్స్ అవన్నీ కూడా తీసేసుకున్నాం. అదంతా కూడా వీడియో ఏమీ షూట్ చేయలేదులేండి. ఇంకా తీసేసుకున్న తర్వాత డీమార్ట్లోనే ఈ మధ్యన ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ పిజ్జా అవన్నీ కూడా ఇంకా పెట్టారు. ఇంతకు ముందు అయితే పాప్కార్న్ ఐస్ క్రీమ్ అయితే ఉండేది కదా, సో ఇప్పుడైతే పిజ్జా కూడా పెట్టారండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే నైంటీ నైన్ నుంచి హైయెస్ట్ ప్రైస్ అయితే one fifty nine one forty nine rupees అని అనమాట. సో అన్నీ వెజ్జే ఉంటాయి, నాన్ వెజ్ అయితే ఉండదు. సో ఈరోజు ఎలాగో ఫెస్టివల్ కాబట్టి సో ఇంక ఇక్కడ ఎలాగో వెజ్జే ఉంటాయి కాబట్టి సో వెజ్ అదంతా కూడా ఒక పిజ్జా అయితే తీసుకున్నాము. మీడియం సైజ్ అయితే ఉంటుందండి, ఫోర్ ఇలాగా పీసెస్లా అయితే ఉంటాయి. సో పన్నీర్ది అయితే తీసుకున్నాము. దాంతోపాటు ఇంకా నేను వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయడం మర్చిపోయాను అనమాట. సో నయనికకి వాటర్ వాటర్ అంటుంటే దాహం వేస్తుంది అంటే సరే మళ్ళీ ఎలాగో కూల్ డ్రింక్ అడుగుతుంది అని చెప్పి కూల్ డ్రింక్ అయితే వాళ్ళ డాడీ తీసుకున్నారు. సో ఇంకా అదనమాట. సో ఇంకా దీనికి ఒరెగాను అలాగే చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ కూడా ఇస్తారు కదా, సో ఇవన్నీ కూడా టాపింగ్ చేస్తున్నారనమాట ఈయనైతే. సో పిజ్జా అదంతా కూడా ఇక్కడైతే బాగుంటుందండి. దీని కాస్ట్ నాకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడిందనమాట. సో నైనికాకి ఏంటంటే పిజ్జా తినాలని లేదు, ఎందుకంటే థియేటర్లో కూడా కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తిన్నది, కడుపు ఫిల్లింగ్గా ఉందని చెప్పి పిజ్జా వద్దని చెప్పేసి అన్నది. బట్ దానిపైన ఉండే పన్నీర్ అవన్నీ కూడా ఉన్నాయి కదా, అది కావాలని చెప్పేసి అడిగిందండి. ఇలా పిజ్జా అదంతా కూడా ముట్టుకున్నానో లేదో ఎంత హాట్గా అయితే ఉన్నదో, అసలు నా చెయ్యి కాలిపోతుందనమాట. ఇంకా వెంటనే ఇమీడియట్గా ఇంకా నోట్లో పెట్టుకున్నాను అనుకో నోరు కాలిపోద్దని చెప్పేసి ఇంక నేను పక్కన అయితే పెట్టేసి కొంచెం నార్మల్గా ఇంకా కొంచెం హాట్నెస్ తగ్గిన తర్వాత ఇంకా అది తినేసాను అనమాట. ఇంకా అక్కడ నుంచి కరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పటికి సిక్స్ అయ్యిందండి. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా డ్రెస్ అదంతా కూడా మార్చేసుకుని కాళ్ళు చేతులు అవన్నీ కూడా కడిగేసుకుని నైటీ వేసేసుకుని ఇంక ఇక్కడ దేవుడి దగ్గర దీపారాధన అదంతా కూడా చేశాను. దేవుడి దగ్గర నేను వచ్చేటప్పటికి ఇంకా పెద్ద కుందుల్లో దీపారాధన అదంతా కూడా ఇంకా వెలుగుతూనే ఉన్నదండి. ఇంకా దాంట్లో కొంచెం నూనె అదంతా కూడా పోసాను. అలాగే చిన్న దీపారాధనల దగ్గర కూడా ఆ నూనె అదంతా కూడా పోసి ఇంకా దీపారాధన అదంతా కూడా చేసి ఇంకా నైవేద్యం అదంతా కూడా కొంచెం పెట్టేసి ఇంక ఈ విధంగా అయితే పూజ అదంతా కూడా సాయంత్రం కూడా చేసేసుకున్నానండి. సో నాకైతే ఇలాగా చీకట్లో దీపాల వెలుగులో దేవుణ్ణి చూసుకోవాలంటే ఎంత ఇష్టమో, నాకైతే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఉంటుందో కూడా నాతో కింద కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో అందు గురించి అని చెప్పి చీకట్లో అయితే ఆ వినాయకుడిని అయితే చూపించాను. ఇంకా వీడియో కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అలా అయితే షేర్ చేశానండి. సో ఇంకా దీని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా నేను నైవేద్యాలు ప్రిపేర్ చేశాను కదా, అవే తిన్నానని చెప్పేసి అన్నాను కదా. ఇంకా ఈవినింగ్ ఏంటంటే భోజనం చేద్దామని చెప్పేసి ఇంకా చక్కగా వైట్ రైస్ ఇంకా బూందీ కూర రసము వేడివేడిగా పెట్టుకుని చేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఆల్రెడీ కుక్కర్ అదంతా కూడా పెట్టేశానండి. ఇంకా ఇప్పుడైతే బూందీ కర్రీ అదంతా కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ మేము డీమార్ట్ నుంచి వస్తునేటప్పుడే బూందీ అదంతా కూడా బయట షాప్లో అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు వంట అదంతా కూడా చేయాలి. అండ్ ఇంక నేనైతే ఆ రోజు బయటకు కూడా వెళ్ళలేదండి వినాయకుడిని చూడడానికి, చాలా టైర్డ్గా అయితే అనిపించింది. ఇంకా మా వారు నయనక అయితే మా ఇంటి దగ్గరలో ఉండే ఒక మూడు వినాయకులను అన్నీ కూడా చూసేసి అయితే ఇంటికి వచ్చేసారు. ఈలోగా నేను వంట అదంతా కూడా ప్రిపేర్ చేసి రెడీగా అయితే ఉన్నాను. సో అదండి ఈ రోజు వీడియో. అండ్ ఈ రోజు తీసిన కొన్ని పిక్స్ అవన్నీ కూడా ఇక్కడైతే యాడ్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మటుకు కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం మూలన మన వీడియోస్ అవన్నీ కూడా ఎక్కువ మందికి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో అందు గురించి అని చెప్పి వీడియో మటుకు కంపల్సరీ నచ్చితే మటుకు లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.